ముఖ్య అతిథిగా విచ్చేసిన మన కదిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ బిఎస్ మక్బూల్ బాషా గారికి, తర్వాత మన వైఎస్ఆర్సీపీ నాయకులు వజ్రభాస్కర్ రెడ్డి గారికి, మన ఎంపీపీ అమర్నాథ్ రెడ్డి గారికి, వైస్ ఎంపీపీ భాస్కర్ నాయక్ గారికి, మన కారెడ్డిపల్లి మధురెడ్డి గారికి, మన ఎంపీడీఓ గారికి, ఇక్కడ విచ్చేసిన గౌరవ సర్పంచులు, ఎంపీటీసీలు, తర్వాత వాలంటీర్లు అందరికీ పేరు పేరు నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మొత్తం ఈ మన వైఎస్ఆర్ గవర్నమెంట్ ట్రేడ్ మార్క్ ఏంటంటే కేవలం ఈ వాలంటీర్ వ్యవస్థ. ఈ వాలంటీర్ వ్యవస్థ ప్రజలకి సకాలంలో సంక్షేమ పథకాలు అందించడంలో వీళ్ళు చేసే కృషి అభినందనీయం. మిగతా రాష్ట్రాలు కూడా ఈ వాలంటీర్ వ్యవస్థ గురించి పెట్టాలని చెప్పేసి చాలా చాలా రాష్ట్రాలు కూడా ఈ వ్యవస్థ గురించి ఆలోచిస్తున్నారు. అలాగే మన వైఎస్ఆర్ ట్రేడ్ మార్క్ ఈ మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి, అలాగే ఈ వాలంటీర్ వ్యవస్థ మన పెన్షన్లు కానీ కేవలం సూర్యుడు ఉదయించక ముందే ఈ పథకాలు అందించడంలో వీళ్ళు చాలా ముందున్నారు. అలాగే మన వైఎస్ఆర్ కదిరి నియోజకవర్గంలో మన కుటుంబ సభ్యులందరూ ఒకటే. చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటాయి కానీ మనందరం కలుపుకొని వెళ్ళి వచ్చే రాబోయే ఎలక్షన్లలో మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మనం ముఖ్యమంత్రి చేసుకొని, తర్వాత మన మక్బూల్ బాషా గారిని మనం అత్యధిక మెజార్టీ గెలిపించుకొని మనము ఈసారి దాదాపు 50,000 ఓట్ల మెజార్టీతో మనం గెలిపించుకోవాలని మీకు అందరినీ నేను కోరుకుంటున్నాను. చిన్న చిన్న క్షణికావేశాలు చాలా అనర్థానికి దారితీస్తాయి. అలాగే మనిషి చాలా ఓపిక ఉంటే అంత ఎదుగుతాము. మన మధుకర్ రెడ్డి అన్న చాలా చిన్నపిల్ల మనస్తత్వం, అంటే మా మనసులో కోపం దాచుకోడు, తొందరగా ఎక్స్పోజ్ చేస్తాడు. మన వజ్రభాస్ రెడ్డి గారు చాలా డైమండ్, నేను ఎప్పుడు డైమండ్ గా నేను పిలుచుకుంటాను. నేను ఈ కార్యక్రమంలో వజ్రభాస్ రెడ్డి గారికి నేను మా మనస్ఫూర్తిగా నేను క్షమాపణ కోరుతున్నాను. ఇలాంటి చిన్న చిన్నవి మనము లోపల ఇంట్లో కూర్చొని మాట్లాడుకుంటే కొన్ని చిన్న చిన్న సమస్యలు తీరుతాయి. ఎందుకంటే మనం అందరము కలిసి ఈసారి మనము వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మెయిన్ మన ఏమేంటి, ఈసారి మన జగన్మోహన్ రెడ్డి గారిని మనము సీఎం చేసుకోవాలి, మన మక్బూల్ బాషా గారిని ఎమ్మెల్యే గెలుచుకోవాలి. అది ఏమైనా చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటే మనం కూర్చొని మాట్లాడుకుని సాల్వ్ చేసుకుందాం అంతే.